హాయ్ ఫ్రెండ్స్, గూగుల్ నుంచి అయితే ఒక అప్డేట్ అయితే వచ్చింది. గూగుల్ అయితే మీ మొబైల్లో ఈ యాప్స్ అయితే డిలీట్ చేయమని అయితే హెచ్చరిస్తుంది. అయితే ఏ యాప్స్ డిలీట్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. కారణం ఏమిటంటే యూజర్ల ఫోన్లు అయితే హానికరమైన 13 యాప్స్ అయితే Play Store నుంచి గూగుల్ తొలగించడం జరిగింది. వీటిలో ఏమిటంటే malware ఉన్నట్లయితే మెకాపీ మొబైల్ రీసెర్చ్ టీం గుర్తించింది. ఇవి యూజర్లకు తెలియకుండా కమాండ్ కంట్రోల్ సర్వర్లతో కమ్యూనికేషన్ ఏర్పరచుకుంటాయని పేర్కొంది. తర్వాత మొబైల్లో మరో malware ను ఇన్స్టాల్ చేయడంతో మన ఫోన్ సర్వర్ నియంత్రణలోకి వెళ్తుంది. దీంతో డేటా చోరీ జరుగుతుంది. అయితే ఆ 13 యాప్స్ ఏంటో చూద్దాం ఇప్పుడు. ఎసెన్షియల్ హోరోస్కోప్ ఫర్ ఆండ్రాయిడ్, రెండోది ఏంటంటే 3D skin editor for PE Minecraft, అలాగే logo maker pro, auto click repeater, count easy calorie calculator, sound volume extender, letter link, numerology, personal horoscope, number prediction, step keeper, easy pedometer, track your sleep, sound volume booster. ఈ 13 యాప్స్ అయితే స్కామ్కి అయితే గురవుతున్నాయి. దాంట్లో మాల్వేర్స్ అయితే యాడ్ అవుతున్నాయి. దీని ద్వారా అయితే మనం స్కామ్కి అయితే గురవుతాం. దాని ద్వారా ఏమవుతుందంటే మన అకౌంట్లో అమౌంట్ అయితే కట్ అయిపోయే అవకాశం అయితే ఉంటుంది. అలాగే మన పర్సనల్ డేటా కూడా చోరీ చేసే అవకాశం ఉంటుంది. దాని ద్వారా మార్పింగ్ చేసి మనల్ని బ్లాక్మెయిల్ చేసే అవకాశం అయితే ఉంటుంది. Be careful. ఒకసారి మీరు మీ మొబైల్లో చూసుకోండి. ఈ 13 యాప్స్ ఏమైనా ఉంటే మాత్రం కంపల్సరీ డిలీట్ చేసుకోండి, వెంటనే అన్ఇన్స్టాల్ చేసేయండి. లేకపోతే మాత్రం మీరు స్కామ్కి అయితే గురవుతారు. తర్వాత చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయవలసి వస్తుంది. కాబట్టి కంపల్సరీ ఈ 13 యాప్స్ అయితే ఈ యాప్స్లో ఏదో ఒకటి మీ మొబైల్లో ఉంటే మాత్రం కంపల్సరీ డిలీట్ చేసుకోండి. Thank you. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి.